రైతులకు బ్యాడ్ న్యూస్ అని చెప్పుకునే విషయం అండి. రైతు భరోసాపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. rythu bandhu, రైతు భరోసాపై ఎన్నో ఆశలు పెట్టుకున్న అన్నదాతలకు బ్యాడ్ న్యూస్ చెప్పేశాడు. రైతు భరోసా వస్తే పెట్టుబడి సాయం అందుతుందని ఓవైపు అన్నదాతలు ఎదురు ఇప్పట్లో అలాంటివి ఇచ్చే ఉద్దేశం లేదని తేల్చి చెప్పేశారు. మంగళవారం మీడియాతో మాట్లాడిన ఆయన మీడియా ప్రతినిధులను అడిగిన దానికి సమాధానం చెబుతూ ఇంకా రైతులు అభిప్రాయం తీసుకోవాల్సి ఉందని, ఇప్పట్లో రైతు భరోసా ఇయ్యలేమని, ఇంకా ఆలస్యం అవుతుందని చెప్పేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆ వ్యాఖ్యలతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే అమలు చేస్తామని మాట ఇచ్చి ఇప్పుడు రెండు రెండు పంటలు అవుతున్నా ఇవ్వకపోవడం ఏంటని నిలదీస్తున్నారు. ప్రభుత్వానికి ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని నిలదీస్తున్నారు. రైతు భరోసా కాదు కదా, కనీసం rythu bandhu కూడా దిక్కు లేదన్నారు. ఇప్పటికే సాగు పనులు మొదలయ్యాయని, బయట అప్పులు తెచ్చి పెట్టుబడులు పెడుతున్నామన్నారు. గతంలో ఇచ్చినట్లుగా rythu bandhu అయినా వెంటనే విడుదల చేయాల్సింది పోయి ఇంకా ఆలస్యం అవుతుందని చెప్పడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. ఏది ఏమైనా మన మంత్రి గారు ఇవ్వలేము ఇప్పుడు కాదు అని చెప్పడం అయితే కరెక్ట్ కాదు. ఏదో కొంత సమయం పడుతుందని అలా బుజ్జగింపు ధోరణిలో మాట్లాడితే బాగుండు. కానీ ఆయన అయితే మీడియా ముందు ఇప్పుడల్లా ఇవ్వలేమని తెగే చెప్పేశారు. అదే ఇప్పుడు తంట అనమాట. రైతుల విషయంలో మండిపడుతున్నారు. మరి చూద్దాం ముందు ముందు రైతులు ఈ విషయంలో ఎలా రియాక్ట్ అవుతారో.